గారు చెప్పండి, సేవ్ ఆంధ్రప్రదేశ్ అని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను, ప్రజల్లోకి వస్తాను, రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ లేదు, అన్ని రకాల ఆర్డర్లో లేదు, అసలు రాష్ట్రమే ఆర్డర్లో లేదు, కాబట్టి సేవ్ చేయండి అని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. దాన్ని ఎలా చూస్తారు? నిజంగా నా పరిస్థితిలో రాష్ట్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఉన్నారా?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సేవ ఆంధ్రప్రదేశ్ సేవ ఆంధ్రప్రదేశ్ అని మొత్తుకోవటం ఎందుకండి? ఆంధ్రప్రదేశ్ని ఈయన ఏమైనా సేవ్ చే గతంలో ఈ ఐదేళ్ల పాటు జనం అందరి నినాదం అదేనండి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు కోట్ల ఆంధ్రుల నినాదం సేవ ఆంధ్రప్రదేశే. ఎందుకంటే నీ బారి నుంచి కాపాడమని అందరూ సేవ్ సేవ్ అని ఒకటే గోల్ చేశారు. ఎట్టొకట్ట అందరూ ఓట్ల రూపంలో గెలిపించుకొని సేవ్ చేసుకున్నారు చంద్రబాబు గారిని. ఇవాళ నువ్వు వచ్చి మళ్ళీ సేవ ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏమి ఓ దీంట్లో పడలేదండి. సేవ ఆంధ్రప్రదేశ్ అంటానికి కూడా నువ్వు అర్హుడు కాదు. అసలు నువ్వు పోతేనే సేవ్ అయిద్ది ఆంధ్రప్రదేశ్. నిజం మాట్లాడాలంటే ఓట్ల రూపంలో నిన్ను పక్కన పెట్టినా ఇంకా నువ్వు కూర్చొని నాకు అంత ఉంది ఇంత ఉందని చెప్పి ఇంకా జనం మీద నువ్వు సేవ్ చేస్తాను నేనని పిచ్చి మాటలు మాట్లాడటం మాత్రం తగ్గించుకోవాలండి. సేవ ఆంధ్రప్రదేశ్ అంటే అసలు నువ్వు రాష్ట్రంలోంచి వెళ్ళిపోవటమే సేవ ఆంధ్రప్రదేశ్ అయింది. ఎందుకో నిన్ను పంపిట్లా, నిన్ను అసలు వాయిదాలకి వెళ్ళపోతుంటివి. ప్రతి వాళ్ళు అనుకుంటున్నారు అన్ని కేసులు ఉండే ఆయన జైలు బాటలేదు ఏందని అడుగుతున్నాను. నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా అసలు ఏం తెలియని వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని టీవీలు చూస్తా జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్ని కేసులు ఉండే ఆయన ఎందుకు పోవట్లేదమ్మా జైలుకి, మరి మీ మీద ఒక కోటి అర కేసులు పెట్టినా మీరు అందరూ పద్దాక వాయిదాలను కోర్టులు పోతున్నారు అంటే మాకు సిగ్గేస్తుంది రాష్ట్రం ఎట్టుందా అని. కాబట్టి నువ్వు పోతేనే సేవ్ అయిద్ది ఆంధ్రప్రదేశ్. నీ మీద అయితే ఎవ్వరికి లేదా తొందరగా ఎప్పుడు పోతావా అని మూలన ఉన్న ముసలాళ్ళు కూడా అడుగుతున్నారు. అది గమనించుకొని ఆ సేవ ఆంధ్రప్రదేశ్ అన్నమాట మానేస్తే బాగుంటుంది. మేము గతంలో సేవ ఆంధ్రప్రదేశ్, సేవ అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్ ఇదే నినాదంతో ముందుకు పోయి పోయి రెండు వందల యాభై మంది రైతులను పోగొట్టుకొని నీ ప్రభుత్వంలో ఎట్టొకట్టో సేవ్ చేసుకున్నావు. మరి నువ్వు బావాలంటే అంత నరబలి అయ్యింది. మరి ఇంకా మరి నీకు ఎంత నరబలి కావాలో ఏమో అర్థం కావట్లా మాకు.
అదేవిధంగా పరకామణి చోరీ వ్యవహారం చాలా చిన్న ఇష్యూ, అదేముంది ఆఫ్టర్ ఆల్ నేను దాన్ని సెటిల్ చేశాను, నా పందాల్లో మీరు కూడా పొండి అనే మాట మాట్లాడుతున్నారు. ఏ దానికి ధార్మిక సంస్థలకైనా మనం దానం ఇచ్చిన దాన్ని గతంలో దొంగతనాలు చేసినా, గుళ్ళో దొంగతనాలు చేసినా, లేకపోతే చర్చిలో దొంగతనాలు చేసినా గ్రామ బహిష్కరణ చేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడున్న వ్యవస్థలో దా వెనక్కి తీసుకున్నాం కదా, కాంపన్సేషన్ గవర్నమెంట్ ఇచ్చేసాం కదా అనే మాట్లాడే విధానాన్ని మీరు ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి అండి ఏమి లేదు, వాళ్ళ వాళ్ళని ఎవరిని ఆయన మాట అన్నీడు. ఇప్పుడు పరకామణి కేసులో ఎంతైంది, హత్యలు దాకా పోయింది ఆ పరకామణి కేసు బయటకు వచ్చిన తర్వాత. కనీసం ప్రెస్ మీట్ పెట్టి అయినా బయటకు వచ్చో ఇది తప్పు, దోషుల్ని శిక్షించండి అన్న మాట కూడా ఆయన అంటలేదండి. ఏముందలే అదని టేక్ it ఈజీగా తీసి పారేస్తున్నాడు. ఇవాళ చిన్న చిన్న గొళ్ళల్లో మనం ఏదైనా ఉండి పగలు కొట్టాడు, రాత్రి దొంగవాడు వచ్చంటే వాడిని పట్టుకొని తెగ్గొట్టి మనం వాడిని అసలు జైలు పంపించి పోలీసులకు అప్పచెప్పి వాడు మళ్ళీ కనపడితే కాళ్ళు చేతులు ఇరగొడతాం, ఈ మధ్యలో కనపడకుండా బో అనే హెచ్చరికలు చేసేవాళ్ళం. వెనక వెనకే ఉంది. ఇప్పుడు కూడా మన చిన్న చిన్న గొడవలో ఎవరైనా దొంగ పడితే ఆడనే ఊరుకోవట్లేదండి, తెగ కొడతారు ఇక్కడ, పట్టుకొని చెట్టుకు కూడా కట్టేస్తారు పోలీసులు పిలిపించి. మరి అంత పెద్ద తిరుపతి ఉండిలో మీరు పరకామణికి దాంట్లో అంత డబ్బులుగా చేశాడంటే దాన్ని ఏ రకంగా చూస్తున్నారండి? అసలు మాట్లాడుతున్నారా మీరు? అంటే అది చిన్న కేసే, అదేముంది దాందేముంది దాందేముంది అంటే చిన్న కేసు ఏందండి అది? అది చాలా చిన్న కేసా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా సరే మీరు ఎట్లాంటి సమర్థిస్తున్నారు కాబట్టి మేము అనాలి సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ తిరుపతి అని కూడా అనాల్సి వస్తుంది, సేవ్ తిరుమల సేవ్ తిరుపతి అని కూడా అనాల్సి వస్తుంది. మీ వాళ్ళు అంత చోరీలు చేసి అంత ఏదైనా సరే అన్యాయంగా అక్రమంగా దోసి పారేశారు తిరుపతిని. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు పోతే శుభ్రంగా దీన్ని ఎవరో ఒకళ్ళు చూస్తారయ్యా. నువ్వు తిరుపతి, నువ్వు బెంగళూరు లేకపోతే హైదరాబాదో నీ పార్టీ నువ్వు బతికి నీ నువ్వు నిన్ను నువ్వు సేవ్ చేసుకునే ప్రయత్నంలో చేయి. నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి అయ్యావు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి స్థానం మళ్ళీ నీకు తిరిగి ఎప్పటికీ రాదు కూడాను. నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడానికి, నీ కేసుల నుంచి నీ వాటిని సేవ్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి అయ్యావు. ఇప్పుడు అది లేదు కాబట్టి నిన్ను నువ్వు ఏ రకంగా సేవ్ చేసుకోవాలి, ఎవరిని పట్టుకుంటే నేను సేవ్ అవుతాను ఆ రకంగా సేవ్. ఆంధ్ర ప్రజల మీద నువ్వు జాలిపడే అంతగా ఆంధ్రప్రదేశ్లో లేరయ్యి ఇప్పుడు జనం. జనం అందరికి కూడా అన్నీ తెలుస్తున్నాయి. మీడియా పరంగా నీ అంత అయితే కాదు. ఇవాళ ఏదైనా కావాలి అంటే జనం ముందుకే వస్తున్నాడు ముఖ్యమంత్రి. ఏదైనా ఒక రోజు మాకు న్యాయం జరగట్లే అంటే టక్కున మీడియా ముందుకు వచ్చేసి ముఖ్యమంత్రి గారు లేకపోతే మా అడిగిన జనం ముందుకే వస్తున్నాడు, ఏంటి మీ ప్రాబ్లము, నిన్న అట్లా అన్నారు ఇట్లా అన్నారని. అలాంటి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. కానీ జనం తిట్టుకుంటే నాకే, ఎవరు నవ్వుకుంటే నవ్విపోదురు కానీ నాకేంది, నా ప్రెస్ మీట్లు నేను పెట్టుకుంటా, లేకపోతే నేను ఆ బెంగళూరులో పడుకుంటా, తాడాపల్లిలో పడుకుంటా, నా ఎమ్మెల్యేలు చూసుకుంటారు, వాళ్ళు చేసిన అరాచకం వాళ్ళు చేసిన మా కార్యకర్తలు ఏదన్నా చేయని అని ఇంట్లో పడుకునేవాడు కాదు.
అంటే ఇక్కడ ఆయన కొత్త మార్గం అన్వేషి నేను కనిపెట్టాను, ఏదో దొంగతనం చేసినా మళ్ళీ వెనక్కి నేను డబ్బులు ఇచ్చేస్తే అయిపోయాను, నేను నీతివంతుని అయిపోయాను, నా డబ్బులు ఇచ్చేసాను కాబట్టి నేను నేను పవిత్రుని అయిపోయాను అనే విధంగా మాట్లాడుతున్నాడు కదా.
కాబట్టి
అంటే ఇక్కడ ఇక ఏ సంస్థలైనా దేంట్లో అయినా దొంగతనం చేసి నేను మళ్ళీ వెనక్కి డబ్బులు ఇచ్చేసి నా వాడుకొని నాకు సంపాదించిన దాంట్లో ఏదో కొంత చెప్పి మిగతాది వాడుకున్న దాన్ని కూడా నేను పవిత్రుడిని బయటకు వచ్చి మాట్లాడేదాన్ని చూస్తే గతంలో ఈయన ఈయన ఏదైతే డబ్బులు సంపాదించాడు ఆ డబ్బులు మరి అదే ప్రజలకి ఆయన వెనక్కి ఇచ్చేసి ఆయన కూడా నేను సత్యవంతుడు అని చెప్పుకోవచ్చు, మరి ఎందుకని దాచిపెట్టుకొని ఇంకా దోచుకుంటున్నాడు అంటారు.
అవి చెప్పుకోడు కదా. ఇప్పుడు ఈడీ అటాచ్ ఎంత చేసిందండి? మీకు అది ఉందనేగా చేసింది. మీకు ఆస్తులు ఆదాయానికి మించి ఉండయి అని ఈడీ అటా, మరి మించి నువ్వు చెయ్యి ఇప్పటికైనా నువ్వేమన్నా ఆగుతున్నావా? వేలో ఈడీ అంత అటాచ్ నలభై రెండు వేల కోట్లు అటాచ్ చేసిందని చెప్పుకున్నారు. ఆగారా మీరేమన్నప్పుడు? ఇప్పుడు ఆగారా ముఖ్యమంత్రి అయ్యాక చేయకుండా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి విఘ్నత అంతవరకేనండి. ఆయనకు అసలు మెచ్యూరిటీ లేదు. నిజంగా మెచ్యూరిటీ ఉంటే పరకామణి కేసులో నిందితులు ఎవరైతే ఉండారో వాళ్ళని కఠినంగా శిక్షించమనేవాడు. ఎందుకంటే అసలు ఆ తిరుమల తిరుప తిరుమల అనేది ఒక వ్యవస్థ, దానితో అసలు మనం పెట్టుకోకూడదు ఎవరు కూడా. దానికి ఆ పనులు అవి చేస్తూ పోతే అసలు దాని కింద ఎంతమంది బతుకుతున్నారో అందరికీ తెలుసు. వాళ్ళ హాస్పిటల్స్ రూపంలో కానీ స్కూళ్ళ రూపంలో కానీ ఏదైనా సరే వాళ్ళు గుళ్ళు ఎన్ని దేవాలయాలను వాళ్ళు దత్తత తీసుకొని వాళ్ళు నడిపిస్తున్నారు. పాడుబడిని కానీ దానికి పెట్టలేని దేవాలయాలు కూడా ఎవరు కూడా దాని ఇంకా చూడండి జీర్ణ స్థితిలో ఉండాటిని కూడా పునరుద్ధరించి దాన్ని చెయ్యాలని వాళ్ళు చూస్తున్నారు. ఆ రకంగా చూస్తుంటే వాళ్ళు ఏం దాచుకోవట్లే. బోల్డ్ మంది అదేంటి వీళ్ళు జబ్బు చేసిన పేషెంట్లు బోల్డ్ మందికి అది హాస్పిటల్స్ రూపంలో కూడా ఆ డబ్బు వస్తుంది, స్కూళ్ళకు వస్తుంది. మరి అది కులం మతం ఏదీ లేదండి. ఇవాళ తిరుపతి డబ్బు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాంటిది మీరు పరకామణి కేసులో అంత చిన్న పోనీలేండి మళ్ళీ ఇస్తా అంటే ప్రతి దొంగ అంతేనా అండి? ప్రతి దొంగ నేను పది రూపాయలు కాజేసా మళ్ళీ నీకు ఐదు రూపాయలు ఇచ్చేసా కానీ ఐదు దాచుకుంటే అది అయిపోద్దా? అది అయిపోద్ది. ఇక దొంగకి ఇంకా దొంగకి ఎందుకండి? ప్రతి వాళ్ళు అంతే తీసుకోమనండి. ఏదైనా ఆఫీసుల్లో అయినా ఏదైనా డబ్బులు ఇలా నేను ఇచ్చేసా మళ్ళీ వెనక్కి రికవరీ చేశారు వదిలేయండి అంటే కుదిరిద్దా? దొంగ దొంగే కదా. చేసినప్పుడు చే ఎంత ఇది ఉండాలో ఎవరికైనా సరే. నువ్వు ప్రతిపక్ష నాయకుడు నాకు హోదా కావాలన్నప్పుడు ఇట్లాంటి మాటలు చెప్పడం ఆపయ్య. నువ్వు నువ్వే దొంగవి, ఇంకా నువ్వేం చదువుతావు? దొంగలకే దొంగలకే రా రాజురాజువి నువ్వు. నీతో పాటు నీ పార్టీ వాళ్ళు నీ కార్యకర్తలు నీకులాగే ఉన్నారు. కాబట్టి దొంగలకి రాజైన నువ్వు ఇంకో దొంగ ఏం చదువుతావు? పైపెచ్చు దీని గురించి ఏ స్వాములు కూడా మాట్లాడతలేదండి. వాళ్ళ అది ఆశ్చర్యం అనిపిస్తుంది వాళ్ళ జనానికి. ఏ స్వామి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుపోయి శ్యామల రాజశ్యామల యాగం చేశా ముప్పై ఏళ్ళు ఆయనే మంత్రి అన్నాడు, మాట్లాడతల్లా. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది, బాగా చేస్తున్నాడు అన్న ఆయన మాట్లాడతల్లా. ఎవరో కూడా జగన్ గారి గురించి గొప్పగా పొగిడినాళ్ళు సరే పొగిడారు. వాళ్ళ పరకామణి కేసులో మీకు తిరుపతి గురించి ఏది జరిగినా కూడా ఆగమ శాస్త్రంలో అది లేదు, ఇది అన్యాయం, అపచారం చేశారు, బొట్టు కింద పెట్టారు, బొట్టు పైకి పెట్టారు, నామాలు పక్క, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూలు కూడా పెద్దవి చేసి మాట్లాడతారండి స్వాములు. ఇవాళ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నా పరకామణి కేసులో? ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హిందూ మతం హిందూ వర్ధిల్లాలనే వాళ్ళు ఎంతో గుళ్ళకు పోతున్నాయి ఈ డబ్బులన్నీ. ఎన్నో జీర్ణ వ్యవస్థలో ఉండే గుళ్ళు కూడా పునరుద్ధరించి వాళ్ళు ఎంతెంత గూడాల్లో కూడా వాళ్ళ ఎవరికి లేని చోట్ల కూడా గుళ్ళు కడుతున్నారు వాళ్ళు హిందూ వీళ్ళు పోయి తిరుపతి దేవస్థానం వాళ్ళు. అలాంటిది మీరు మాట్లాడాలి దాని మీద. ప్రతి స్వామి దీని మీద పరకామణి కేసులో మాట్లాడాలి, వాళ్ళందరికీ తగిన శిక్ష వేయాలండి. లేకపోతే ఇది అల్లా టప్పాగా ఊరుకుంటే తిరుపతిని శాంతం పోజాతి. ఎంతమంది అండి ఎంత నమ్మకం పెట్టుకొని జనం మీకు హుండీలో డబ్బులు కానీ దేవుడికి ఎంతమంది పోయి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాంటి మీరు ఇలా చేస్తారంటే చాలా బాధగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద మాట్లాడాలి. మాట్లాడప అసలు నువ్వే సేవ్ చేయట్లే, ఇంకే ఆంధ్రప్రదేశ్ని ఇంకెవరు సేవ్ చేస్తారు? నువ్వు నిజంగా సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే సేవ్ తిరుమల కూడా పెట్టు, అందులో ఆంధ్రప్రదేశ్లో ఉంది తిరుమల కూడా, దాన్ని కూడా జత చేయి, సేవ్ తిరుమల చేయి. వాళ్ళు ఎవరు చేశారు ఇవన్నీ బయటికి లాగి నువ్వు ఆ పని చేయి. నెయ్యి కల్తీ లడ్డు నెయ్యిలో మాట్లాడవు, దీంట్లో మాట్లాడవు, దేంట్లో మాట్లాడుకుని నువ్వు కూర్చొని ఏం చేస్తున్నా? ఇంకా నువ్వు సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే తిరుపతిని వదిలేస్తా తిరుమలని.
కానీ ఆయన అంటున్నాడుగా.